Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం ఎంపీడీఓ కార్యాలయంనకు మంచి గుర్తింపు తెచ్చేలా అధికారులు, సిబ్బంది తమ విధులను నిర్వహించాలని నూతన ఎంపీడీఓ ఎస్ సాయి మనోహర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ధర్మవరం ఎంపీడీఓ కార్యాలయంలో వారు ఎంపీడీఓగా బాధ్యతలు స్వీకరించారు. వీరి సొంత ఊరు కనేకల్లు మండలం ఎన్ హనుమాపురం గ్రామం. గ్రూప్ వన్లో ఉత్తమ ప్రతిభ కనబర్చడంతో మొట్టమొదటి జాయినింగ్ ధర్మవరం నియోజకవర్గంలోని బత్తలపల్లిలో రెండు సంవత్సరాలు ఎంపీడీఓగా విధులు కొనసాగించారు. అనంతరం ధర్మవరంకు ఎంపీడీఓగా బదిలీ అయ్యారు. అనంతరం కార్యాలయం సిబ్బంది, అధికారులు నూతన ఎంపీడీఓకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కార్యాలయంలోని అధికారులకు, సిబ్బందికి సమావేశాన్ని నిర్వహించి పలు విషయాలను వారు తెలియజేశారు.
Hi all, very good afternoon. నా పేరు సాయి మనోహర్. నేను కొత్తగా ధర్మవరం మండలానికి ఎంపీడీఓగా వచ్చాను. నా ప్రయాణం ఎలా అంటే, నేను ముందు గ్రూప్ వన్ సర్వీసెస్ ద్వారా సెలెక్ట్ అయ్యి బత్తలపల్లి మండలంలో డైరెక్ట్గా అపాయింట్మెంట్ అక్కడ వచ్చింది. తద్వారా ఎలక్షన్ ట్రాన్స్ఫర్స్లో మళ్ళీ ప్యాపిలి మండలంలో పనిచేశాను. ఇప్పుడు మళ్ళీ తిరిగి సాధారణ బదిలీలో భాగంగా బత్తలపల్లి నుంచి ధర్మవరంకి వచ్చాను. ఒక ఎంపీడీఓగా క్షేత్రస్థాయిలో ఒక గ్రామీణ ప్రాంతాల్లో ఎలాంటి మార్పులైతే తీసుకురావాలో నేను మంచి సంకల్పంతో ఉన్నాను. ప్లస్ అలాగే అందరినీ కూడా కలుపుకొని, అందరి stake to all the stake హోల్డర్స్ని కలుపుకొని పోయి ఖచ్చితంగా గ్రామీణ నేపథ్యంలో ఉన్న సమస్యల్ని హెల్త్ పరంగా కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, స్కూల్ ఎడ్యుకేషన్లో ఒక లిటరసీ పెంపొందించడంలో కావచ్చు, అందరినీ కూడా కలుపుకొని పోయి to all all the sarpanches, M P T Cs అందరినీ కూడా కలుపుకొని పోయి మన సంక్షేమ పథకాలు అయితే కావచ్చు, అభివృద్ధి పనులు అయితే కావచ్చు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందే విధంగా నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. Okay, thank you, thank you so much.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు Zero eight six two six two four five one six seven.